ఆగమనాలు తిన్నది బాగా పొంగడం అంటే రాదు ఏడదు.
మళ్ళీ ఏమైందమ్మా ఇది? తినబాక నువ్వు ఎన్ని.
తెలిసి పెడుతుంది సగం తెచ్చి. అది ఒక్కరో నోట్ చేసుకుంటే ఏంటో మంచిది కాదు ఇది. ఊళ్ళో వెళ్తేనే పోతుంది, నాలుగు పెట్టి పెడుతుంది బాగలేదు దానికి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం.
ధనుర్మాసంలో శుక్రవారము panchamavedam ప్రవచనాలు వింటే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. Mahabharatham పంచమ వేదము. వేదంలో శ్రీ మహావిష్ణువు ఏం చెప్పారో దాన్నే vedavyas ఉడు పంచమ వేదం రూపంలో తీసుకొచ్చాడు. విద్ అనే ధాతువు నుంచి వేదము అని వచ్చింది. విద్ అంటే తెలుసుకొనుట. ఏదైతే తెలుసుకుంటే మనుష్య జన్మ సార్థకం చేసుకొని శాశ్వత శివ సాన్నిధ్యం మోక్షం పొందే అవకాశం ఉంది. ఏదైతే తెలుసుకోకపోతే మనుష్య జన్మ వృధా అయిపోతుంది. అందుకే మహావిష్ణువు వర్ణాశ్రమ ధర్మాలలో వేదంలో ఎలా బ్రతకమని చెప్పారో అదంతా మనకు పంచమ వేదంలో vedavyas ఉడు అద్భుతంగా వర్ణించాడు. దాన్ని మనం వింటే మనకు మోక్షం కరతలామకము. అదే దాన్ని సంస్కృతంలో vedavyas ఉడు రచించాడు. దాన్నే telugu లో కవిత్రయము nannaya గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు రచించారు. పద్దెనిమిది పర్వాలు రచించారు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వం. telugu లో మహాభారతాన్ని ఆదికవి nannaya గారు ప్రారంభిస్తూ శ్రీవాణి గిరిజాస్త్రాయతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం స్త్రీ పుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ స్త్రీ పురుష సంపూజితా వత్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకందరా శ్రేయసే. ఎవరైతే పంచమ వేదమైన మహాభారతాన్ని ధనుర్మాసంలో వింటున్నారో వారందరికీ lakshminarayanulu, parvatiparameshwarulu, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగునని ఆదికవి nannaya గారు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని ధనుర్మాసంలో వినడం అంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకుని ఉండాల. అటువంటి అద్భుతమైన భారతాన్ని మనం ప్రారంభిస్తున్నాం.
పదకొండవ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని ఆ వెంగీ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు రాజరాజ నరేంద్రుడు కోరిక మేరకు ఆదికవి nannaya గారు పంచమ వేదమైన మహాభారతాన్ని teluguలో అనువదించారు. telugu వారందరూ కూడా ఎంతో మేలు చేశారు. ఆయన teluguలో ప్రారంభిస్తూ శ్రీవాణీ గిరిజాశ్రాయదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ స్త్రీ పురుష సంపూజితావసురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకందరా శ్రేయసే. శ్రీకారంతో ప్రారంభించారు. రచనాపరంగా శ్రీకారం మంచి సాంప్రదాయం. శ్రీ అంటే లక్ష్మి, సంపద, భోగము. రచనాపరంగా మంచి సాంప్రదాయం. అప్పుడు రాజరాజ నరేంద్రుడు పదకొండవ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని ఆ వెంగీ దేశాన్ని పరిపాలించే కాలంలో ఆయన ఆస్థానంలో కవి పండితుడు అయిన nannaya గారిని చూసి ఒక నమస్కారం చేసి, మహానుభావ nannaya, నీలాంటి మహాత్ములు ఉన్నప్పుడే మేము సద్వినియోగం చేసుకోవాలా. భారతము సంస్కృతంలో ఉంది, దాన్ని teluguలో అనువదిస్తే telugu వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని ఆయన ప్రార్థించారు. అప్పుడు nannaya గారు అడిగారు రాజరాజ నరేంద్రుణ్ణి, అయ్యా Mahabharatham వింటే telugu వారికి ఏమిటి ప్రయోజనం అని అడిగారు. అప్పుడు రాజరాజ నరేంద్రుడు చెప్తున్నారు, అమల సువర్ణ శృంగకురమై కపిలంబగు గో శతంభు ఉత్తమ బహు వేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తద్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కౌనన్. ఎవరైతే పంచమ వేదమైన Mahabharatham వింటున్నారో వారికి వంద కపిల గోవులు వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితం మన ఖాతాలో పడుతుందని చెప్తున్నారు రాజరాజ నరేంద్రుడు. నిజంగా పదకొండవ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుడికి ఆలోచన రాకపోతే teluguలో చదువుకోవడానికి Mahabharatham ఇలా ఉండేది కాదు. అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని తెలుగులో రావాలా అని ఆలోచన చేసిన రాజు రాజరాజ నరేంద్రుని కీర్తిస్తూ రాజకులైక భూషణుడు రాజమనోహరుడు అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు విశుద్ధ యశశరదిందు చంపారాజిత సర్వలోకుడు అపరాజిత భూరి కృపాణదారి ఆజల శాంత శాస్త్రవ పరాగుడు రాజమహేంద్రుడున్నతిన్ విమలాదిత్య తనూజుడు విమల విచారుడు కుమార విద్యాధరుడు ఉత్తమ చాళుక్యుడు వివిధాగమ విహితశ్రముడు తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు చూస్తేనంట nannaya గారు చెప్తున్నారు, పౌర్ణమి నాడు చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట. ఆయన కత్తిపట్టి యుద్ధంలో దిగితే అపజయం ఎరుగని మహావీరుడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులకు జన్మించారు. ఆయన వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, పురాణాలు, అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు, Mahabharatham, రామాయణం అన్నీ ఆయన ఉపాసన పట్టారు. ఆయనకి అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. అటువంటి రాజరాజ నరేంద్రుడు తెలుగులో మహాభారతాన్ని ప్రారంభించిన ఆదికవి nannaya గారు గుణగణముల గురించి వివరణ చేస్తున్నారు. తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతు పాత్రు ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్స్య మరాధిపాచార్యు సుజను నన్నపారు చూచి పరమ ధర్మ విధుడు వర చాళుక్యన్వయాభరణు డిట్టులని ఏ కరుణతోడా. ఆదికవి nannaya గారు సంస్కృత ఆంధ్ర భాషల్లో మహాపండితుడు. ఆయన నిరాడంబరమైన జీవితం జీవించారు. ఆయన నిత్యతృప్తుడు. ఆయన వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, పురాణాలు, అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు, Mahabharatham, రామాయణం అన్నీ ఔపాసన పట్టారు. ఆయనకి అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. ఆయన ముద్గల గోత్రంలో జన్మించారు, ఆపస్తంభ సూత్రులు. ఆయన నిజం పలకడం కాదు, ఆయన సత్యం పలికే వ్రతం ఉంది. అటువంటి నన్నయాచార్యులు రాజరాజ నరేంద్రుడితో ఆయన రోజూ చేసే ఐదు పనుల గురించి వివరణ చేస్తున్నారు. ఇవి ఏనున్ సతతం భూనాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్.
రాజరాజ నరేంద్రుడు రోజు భూలోకంలో దేవతల వంటి బ్రాహ్మణులను సేవిస్తారు. Mahabharatham రోజు వింటారు. శివపూజ రెండు పూట్ల చేస్తారు. ప్రవచనాలు రోజు వింటారు. దాన ధర్మాలు రోజు చేస్తారు. అటువంటి రాజరాజ నరేంద్రుడితో nannaya గారు అంటున్నారు, మహాభారతాన్ని తెలుగులో అనువదించడం సాధ్యమైన పని కాదయ్యా, అది దేవతల అనుగ్రహం ఉండాల. అమలిన తారకా సముదయముల నిన్నను సర్వవేద శాస్త్రముల శేష సారము ముదంబున బొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్ద జల గౌరవ భారత భారతీ సముద్రము దర్యంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. రాజరాజ నరేంద్ర, పంచమ వేదమైన మహాభారతాన్ని ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఎనభై శ్లోకాలతో కూడిన భారతాన్ని తెలుగులో అనువదించడం అంటే ఆ దేవతల్ని నేను ఆరాధిస్తా, వారి అనుగ్రహం కలిగిందా నీ కోరిక తప్పక నెరవేరద్దని ఆదికవి nannaya గారు మహాభారతాన్ని తెలుగులో అనువదించే ముందు ఆయన దేవతల్ని ప్రార్థించారు. హరిహరాజ గజాననార్క షడాస్య మాతృ సరస్వతి గిరిసుతాదిక దేవతాతతికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహన అంబురుహ గర్భ నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంచుచున్. మహాభారతాన్ని తెలుగులో అనువదించే ముందు ఆదికవి nannaya గారు హరి శ్రీ మహావిష్ణువుని, హర పరమేశ్వరుణ్ణి, అజ బ్రహ్మదేవుణ్ణి, గజానన వినాయకుణ్ణి, ఆర్కుడు సూర్యభగవానుణ్ణి, షడాశ ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గిరిసుతాదిక పార్వతీదేవిని, ముక్కోటి దేవతలని ఆ ప్రార్థించారు. రామాయణాన్ని రచించిన, రామాయణ ఆదికావ్యాన్ని రచించిన వాల్మీకి మహర్షిని కూడా ప్రార్థించారు. సంస్కృతంలో మహాభారతాన్ని రచన చేసిన vedavyas ఉణ్ణి ప్రార్థించారు. భారత భారతీ సుభగ బస్తి చేయంబులు చేసి ఘోర సంసార వికార సంత మసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోనరతుండగు దివ్యు పరాశరాత్మజ అంబోరుహ మిత్రుగొల్చి ముని పూజిత భూరి యశోవిరాజుతున్. కలియుగంలో భారతీయులు, భారతదేశము సనాతన ధర్మం బాగుండాలని ద్వాపరయుగంలోనే దూరదృష్టితో vedavyas ఉడు పంచమ వేదమైన మహాభారతాన్ని మనకిచ్చారు. ఆయన సాక్షాత్తు విష్ణు అంశ, పరాశర మహర్షి సత్యవతీదేవి కుమారుడు. అద్భుతమైన పంచమ వేదమైన మహాభారతాన్ని తెలుగులో nannaya గారు ఎలా ప్రారంభించారో రేపటి రోజు మనం ప్రారంభిస్తాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.